వేరుశనగ పప్పులు, పల్లీలు అనేవి అతి బలమైన ఆహారాలు. వంద గ్రాముల వేరుశనగ పప్పుల్లో మనకి ఐదు వందల అరవై ఏడు క్యాలరీల శక్తి లభిస్తుంది. ఇందులో ఇరవై ఐదు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. కాబట్టి వేరుశనగ పప్పులు ఆయిల్ ఇస్తాయి. అలా డైరెక్ట్గా తింటే వెగటగా ఉంటుంది, డైజెషన్ కొద్ది కష్టం. వేరుశనగ పప్పుల్ని ఏడెనిమిది గంటల ముందు నానపెట్టుకుంటే సులభంగా జీర్ణమవుతాయి, పాలుగారే స్థితిగా మారుతుంది. అందుకే నానబెట్టిన వేరుశనగ పప్పులు రెండు గుప్పెళ్ళు అన్ని పెట్టుకుని పది ఖర్జూర పళ్ళు నంచుకు తింటే మీరు దగ్గర దగ్గర అర కేజీ మాంసం తింటే ఎంత బలం వస్తుందో ఇన్ని వేరుశనగ పప్పుల్లో అంత బలం వస్తుంది. అతి ముఖ్యమైన ఆహారం వేరుశనగ పప్పులు. నానపెట్టుకు తినండి. ఫ్రెష్గా పచ్చి వేరుశనగకాయలు మార్కెట్లో దొరికితే వాటినైనా ఒలుసుకుని రోజు అన్ని పప్పులు తినండి. జీరో కొలెస్ట్రాల్ వేరుశనగ పప్పులు బలానికి తప్పనిసరిగా వాడండి.